నేటి నుంచి గుత్తి అరెస్లో అంతర్రాష్ట్ర ఫుట్బాల్ టోర్నమెంట్. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని గుత్తి అర్ఎస్ రైల్వే ఇన్స్టిట్యూట్ క్రీడా మైదానంలో గురువారం నుంచి ఈ నెల ఇరవై ఏడు వరకు అంతర్రాష్ట్ర ఫుట్బాల్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్టు నిర్వాహకులు తెలిపారు. బుధవారం గుత్తి అర్ఎస్ రైల్వే ఇన్స్టిట్యూట్ క్రీడా మైదానంలో టోర్నమెంట్కు సంబంధించిన ఏర్పాట్లు, మైదానాన్ని వారు సిద్ధం చేశారు. గౌతమిపురి ఫుట్బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆర్డీటీ, రైల్వే ఇన్స్టిట్యూట్ సంయుక్తంగా నిర్వహిస్తున్న ప్రేమ్ సూరి మెమోరియల్ ఫుట్బాల్ టోర్నమెంట్లో విజేత జట్టుకు ట్రోఫీలు, మెడల్స్తో పాటుగా రూపాయి యాభై వేలు, రన్నర్స్కు రూపాయి ఇరవై ఐదు వేలు ప్రైజ్ మనీ ఇస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. గుత్తి అరెస్కు చెందిన సీనియర్ ఫుట్బాల్ క్రీడాకారులు వసంత్ కుమార్ (ప్రేమ్), సురేష్ బాబు (ఫుట్బాల్ సూరి) జ్ఞాపకార్థంగా మిత్ర బృందం నిర్వహిస్తున్న టోర్నమెంట్లో ఏపీ నుంచే కాకుండా కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాల నుంచి భారీ జట్లు పేర్లు నమోదు చేసుకున్నాయని గౌతమీపురి ఫుట్బాల్ అసోసియేషన్ తెలిపింది.
Pooja Suhasini. Please like, share and subscribe Vannela T V channel. Thank you.